Hi friends, this is Rajinikanth from M R K vibe channel. ఈరోజు టాపిక్ వచ్చేసి వినాశకాలే విపరీత బుద్ధి. అంటే పోయేకాలం వచ్చినప్పుడు విపరీత నిర్ణయాలు తీసుకుంటారని ఈ టాపిక్ ఉద్దేశం. మనం ఈ మధ్యన గమనిస్తే ఎక్కడ చూసినా యుద్ధం, యుద్ధం, యుద్ధం. భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం, రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం, ఇజ్రాయెల్ పాలస్తీనా మధ్య యుద్ధం అండ్ ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధం రీసెంట్గా. అంటే ఇలా చూస్తే ఈ యుద్ధాలు చేసుకుంటూ మన మానవ జీవితాలను మనమే నాశనం చేసుకుంటూ, అంటే మనము ఇప్పుడు ఉన్న నాగరిక ప్రపంచంలో ఈ ఎంతో మనము విద్యాపరంగా సాంకేతిక పరంగా ఎంతో అభివృద్ధి సాధించి కూడా ఈ యుద్ధాలు చేసుకుంటూ మన నాశనాన్ని మనమే కోరి తెచ్చుకుంటున్నాం. అయితే ఈ యుద్ధాల పూర్వపరాలు మనం పరిశీలిస్తే ఒకప్పుడు పూర్వకాలంలో రాజుల కాలంలో ఈ యుద్ధాలు అనేది రాజకాంక్ష. అంటే ఒక రాజు తన పేరు కోసం ఈ ఒక చక్రవర్తి ఒక ఇట్లా ప్రపంచాన్ని జయించాడు ఇలాంటి పేర్ల కోసం ఏం చేసేవాళ్ళంటే ఈ రాజ్యాలను విస్తరించుకుంటూ ఒక్కొక్క రాజ్యాన్ని హస్తగతం చేసుకుంటూ యుద్ధాలు అనేది చేసేవారు పూర్వకాలంలో. అంటే అప్పట్లో మనం బాగా ప్రాచుర్యం చెందిన పేరు ఏంటంటే అలెగ్జాండర్. ఇలాంటి వాళ్ళు ఏంటంటే రాజకాంక్ష కోసము ఒక పేరు కోసము యుద్ధాలు చేసేవారు. అయితే అందులో కొన్ని నియమాలు ఉండేది, ఆ నియమాల ప్రకారం యుద్ధాలు చేసేవారు. అలా జరిగిపోతుండేవి. అప్పుడు కూడా చాలా నాశనం అనేది జరిగింది. తర్వాతి కాలంలో మనము చూస్తే ఈ బ్రిటిష్ వారు ఈ బ్రిటిష్ వారు ఏంటంటే ఈ వ్యాపారాల కోసము ఒక్కో కంట్రీ వెళ్తూ అక్కడ మెల్లగా అక్కడ వ్యాపారాలు విస్తరించుకుంటూ అలాగే ఆ రాజ్యాలను అనేది హస్తగతం చేసుకొని కొన్నేళ్ల పాటు ఈ రవి అస్తమించని సామ్రాజ్యం అని ఈ బ్రిటిష్ వారికి పేరుండేది. అంటే ఇలా ఒక్కొక్క కంట్రీని వాళ్ళు ఆక్యుపై చేసుకొని వాళ్ళు వాళ్ళ రాజకాంక్షని విస్తరించుకుంటూ ఈ వ్యాపార సామ్రాజ్యం పేరుతో వాళ్ళు ఒక్కొక్క దేశాన్ని వాళ్ళు ఆక్రమించుకున్నారు. అలాగే తర్వాత కాలంలో మనము ఈ మధ్యన చూస్తుంటే ఈ మత ఈ మతాల కోసం ఈ యుద్ధాలు, అంటే ఈ మత పిచ్చితోటి యుద్ధాలు, డబ్బు పిచ్చితోటి యుద్ధాలు చూస్తున్నాం ఇప్పుడున్న పరిస్థితుల్లో. అయితే ఇప్పుడు నేను ఈ విధంగా కొన్ని విషయాలు మీకు దృష్టికి తేదలుచుకున్నాను.
ఈ భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధానికి మూలం ఎక్కడ జరిగిందంటే, ఈ భారత్ విభజన మన స్వాతంత్రం ఇచ్చే ముందట్ల బ్రిటిష్ వారు ఏం చేశారంటే, ఈ పాకిస్తాన్ దేశాన్ని మత ప్రాతిపదికన విభజించి మనకు పక్కల బలంలా ఈ పాకిస్తాన్ని మనకు తయారు చేశారు. సేమ్ అలాగే నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో మనకు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో వస్తే స్వాతంత్రం, నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో ఇజ్రాయెల్కి ఒక దేశంగా గుర్తింపునిచ్చి అక్కడ పాలస్తీనాలో ఒక దేశంగా వాళ్ళకి ల్యాండ్ ఇచ్చి వాళ్ళని అక్కడ వాళ్ళని చేసేసి వాళ్ళకి ఏంటంటే పాలస్తీనా ఈ ముస్లిం దేశాలకు పక్కలో బలంలా తయారు చేశారు అన్నట్టు. అంటే పూర్వపరంగా చూస్తే ఇజ్రాయెల్ అనేది అక్కడ యూదుల యూదుల పవిత్ర స్థలం అనేది ఒక కొన్ని ఈ దశాబ్దాల ఈ శతాబ్దాల క్రితం ఉన్నా కానీ ఈ బ్రిటిష్ వారు వాళ్ళకి మొదటి ప్రపంచ యుద్ధంలో ఈ యూదులు సహకరించి వాళ్ళకి సహకరించినందువల్ల ఆ కృతజ్ఞతగా ఆ ఇజ్రాయెల్ దేశంలో ఈ యూదులకి స్థానం కల్పించారు. అది ఎలా జరిగిందంటే ఆ పక్కనున్న అరబ్ దేశాలకి ఇది ఒక పక్కల బలంలో తయారయ్యి ఎప్పుడు ఇది యుద్ధాలు అనేది జరుగుతూనే ఉన్నాయి. ఇంకా తర్వాత ఏంటంటే మనము రీసెంట్గా చూస్తే రష్యా ఉక్రెయిన్ మధ్య, వీళ్ళ మధ్యన ఏంటంటే అస్తిత్వం కోసం రష్యా ఏంటంటే వీళ్ళు ఈ ఉక్రెయిన్ అనేది నాటో కూటమిలో చేరి ఎక్కడ మనకు పక్కల బలంలో తయారవుతుందో అని ఆలోచించి ముందస్తుగా వీళ్ళు ఉక్రెయిన్ని ఈ నాటో కూటమిలో జాయిన్ కాకుండా వాళ్ళపై యుద్ధం ప్రకటించి ఇది మూడేళ్ళుగా మనకు ఒక ఆరని చిచ్చులాగా యుద్ధం నడుస్తూనే ఉంది. ఇలా మనం చూసుకుంటే ప్రపంచమంతా యుద్ధం యుద్ధం యుద్ధం. ఇలా యుద్ధాలతోటి మానవ జీవితాలు అలాగే ఆర్థికంగా నష్టపోయి ప్రపంచమంతా చాలా ఇబ్బందులకు గురవుతుంది. అయితే మనము ఈ విషయాలు మనము కొన్ని కొన్ని విషయాలు ఏంటంటే నేను మీ దృష్టికి తీసుకురావాల్సింది దేని విషయాలంటే, ఇప్పుడు మనం ఇంత సాంకేతికంగా విద్యాపరంగా అభివృద్ధి చెంది కూడా మనం ఈ యుద్ధాలు చేసుకుంటూ మానవ జీవితాలను నాశనం చేసుకుంటూ భగవంతుడిచ్చిన ఈ అమూల్యమైన జీవితాలని ఈ మత పిచ్చితోటి డబ్బు పిచ్చితోటి యుద్ధాలు చేసుకుంటూ మన జీవితాలను మనము నాశనం చేసుకుంటున్నాము. ఈ విపరీత నిర్ణయాలు తీసుకొని మన జీవితాల మానవ మనుగడను ప్రశ్నార్థకం చేస్తున్నాము. ఇప్పుడు మనం చూస్తున్నాము ఈ అమెరికా అమెరికా దేశం ఏంది, ఒకప్పుడు బ్రిటిష్ ఏంటంటే ఈ మత దేశాలకు స్వాతంత్రం ఇచ్చి ఇట్లా చిచ్చు పెడితే, అమెరికా అనేది ఏంటంటే దానికి డబ్బు పిచ్చి ఎక్కువ అయిపోయి వాళ్ళ వెపన్స్ వాళ్ళకు ఉన్నది ఏంటంటే ఏకైక పెద్ద సోర్స్ ఏంటంటే వ్యాపారం ఏంటంటే ఈ వెపన్స్ అమ్ముకోవడం. వాళ్ళకున్న టెక్నాలజీ తోటి మంచి వెపన్స్, ఆధునిక వెపన్స్ వాళ్ళు తయారు చేసేసి ఈ దేశాల మధ్యన పుల్లలు పెట్టి యుద్ధాలు చేసి వాళ్ళకు ఈ వెపన్స్ అమ్ముకొని వాళ్ళు ఈ మనుగడ సాధిస్తున్నారు. అంటే వాళ్ళ అభివృద్ధి కోసము ఈ దేశాల మధ్యన చిచ్చులు పెట్టి వాళ్ళ వెపన్స్ అమ్ముకొని వాళ్ళ అభివృద్ధి సాధిస్తున్నారు.
ఇప్పుడు ఈ అరబ్ కంట్రీలు ఏమో పెట్రోలియం ద్వారా వాళ్ళు అభివృద్ధి చెందారు. ఈ అమెరికాకి ఉన్నది ఏంటంటే వాళ్ళకు ఈ మెయిన్ సోర్స్ ఇదే. వాళ్ళకి టెక్నాలజీ తోటి ఈ వెపన్స్ తయారు చేసుకొని ఈ వెపన్స్ ఉన్న ఒక అండతోటి వీళ్ళు ఈ దరిద్రానికి ఒడిగడుతున్నారు. అయితే మనము ఈ విషయానికి వచ్చేది ఏంటంటే ఈ ఇజ్రాయెల్, పాకిస్తాన్, ఈ ఇరాన్ మనం ఈ కొన్ని విషయాలు చర్చించుకుంటే మనకు ముఖ్యంగా ఈ మతాలు అనేది ఈ ఎడారి మత ఇప్పుడు ఎడారి మతాలు అనేది దేన్ని అంటారంటే యూద మతం, క్రిస్టియన్ మతం, ఈ ముస్లిం మతం. అది ఇజ్రాయెల్లోనే అక్కడ పుట్టి ఈ మొత్తం ప్రపంచం అంతా విస్తరించి ఈ మత పిచ్చి అనేది మన ఈ ప్రపంచాన్ని వేధిస్తున్నది. మనం ముఖ్యంగా గమనించుకుంటే ఏంటంటే అక్కడ ఎడారిలో ఏంటంటే జీవనం అనేది చాలా దుర్భరంగా ఉండేది. ఆ దుర్భరంగా ఉన్న పరిస్థితుల్లో వాళ్ళకి ఏంటంటే చదువు అలాంటివి లేకుండా వాళ్ళకి ఏంటంటే ఈ ఈ మత పిచ్చి అనేది అప్పుడు ఉన్న సందర్భంలో అక్కడ మతం అనేది బాగా వ్యాప్తి చెంది అది మెల్లగా ఇప్పుడు మనము ఒకప్పుడు చదువుకునేది అక్బర్లు, మొఘలులు వీళ్ళంతా ఇది ఏంటంటే ముస్లిం మతం మనపై దండెత్తి ఇక్కడ భారతదేశానికి వచ్చారు. అలాగే ఈ వీళ్ళు క్రిస్టియన్ వీళ్ళు ఏంటంటే ఇక్కడ నుంచి వాళ్ళు మెల్లగా యూరోప్లోకి విస్తరించారు. ఈ యూదులు ఏంటంటే ఇప్పుడు మెయిన్ యూదుల సంఖ్య తగ్గిపోవడానికి కారణం ఏంటంటే ఈ హిట్లర్. ఈ మొదటి ప్రపంచ యుద్ధంలో ఈ బ్రిటిష్ వారికి యూదులు సహకరించి మాకు దెబ్బ కొట్టారని వాళ్ళపై కక్ష కట్టి మొత్తం యూద మతాన్ని ఈ హిట్లర్ అనేటోడు ఒక రాక్షసంగా ఆ యూదములని హింసించి చంపి కొన్ని లక్షల మందిని అది చేసి చాలా పాపం మూట కట్టుకున్నాడు. ఇక అంతే దుర్భరంగా అతను కూడా చనిపోయాడు. కానీ మనం నియంత, మనం చదువుకునే వాళ్ళం కదా హిట్లర్ నియంత అని. వాడు హిట్లరు చాలా దారుణాలు చేసి ఆ యూదుల పట్ల దారుణంగా ప్రవర్తించాడు. ఇప్పుడు అలాగే వీళ్ళు ఈ మత పిచ్చితోటి ఏం చేస్తున్నారంటే ఇప్పుడు వీళ్ళకేందంటే ఇజ్రాయెల్ వాళ్ళ భయం ఏంటంటే ఈ ఎక్కడ ఈ ఇరాను న్యూక్లియర్ వెపన్స్ తయారు చేసి వాళ్ళ దగ్గర న్యూక్లియర్ వెపన్స్ ఉంటే ఏం చేస్తారంటే ఇప్పుడు మిసైల్స్ అంటే వాళ్ళు ఎదుర్కోగలుగుతారు. ఈ న్యూక్లియర్ వెపన్స్ వల్ల మన దేశాన్ని నామరూపాలు లేకుండా చేస్తారన్న భయంతో ముందస్తుగా వాళ్ళపై ఈ దాడులు చేసి ఆ న్యూక్లియర్ సామ్రాజ్యాన్ని విస్తరించకుండా ఆ న్యూక్లియర్ సామ్రాజ్యాన్ని నాశనం చేసే విధంగా ఇజ్రాయెల్ ఇప్పుడు మనం కూడా భయపడుతుంది ఏంటంటే పాకిస్తాన్కి వాళ్ళకున్న ఆర్థిక స్తోమతను కాదు, వాళ్ళకున్న మిసైల్స్ చూసి కాదు, వాళ్ళకున్న ఆర్మీ బలాన్ని చూసి కాదు. మనం ఒక్కటే ఒక ఏ విషయాలు భయపడతామంటే ఈ న్యూక్లియర్ వెపన్స్ పాకిస్తాన్ దగ్గర ఉండడం. అంటే ఈ పిచ్చి నా కొడుకులు ఎక్కడ మనము ఇప్పుడు మనం వాళ్ళకు మనతోటి యుద్ధం గెలవలేరు. అలాంటి పరిస్థితుల్లో ఉన్న ఒకటే ఒక ఆయుధం ఏంటంటే వాళ్ళకి న్యూక్లియర్ వెపన్స్. అంటే వాడిని కూడా మనం నాశనం చేయగలుగుతాం, కానీ వాడు ఫస్ట్ మనం నాశనం చేయడానికి ముందుకు వస్తాడు.
అదే ప అదే పరిస్థితి ఇజ్రాయెల్ రాకూడదని ముందు జాగ్రత్తగా ఈ ఇరాన్ పైన యుద్ధం ప్రకటించి ఇప్పుడు మనం ప్రస్తుతం ఎంత దారుణంగా యుద్ధం జరుగుతుందో మనం చూస్తున్నాం. ఇప్పుడు ఎలా ఈ ఉక్రెయిన్, ఇప్పుడు రష్యా ఎలాగో ఈ నాటో కూటమిలో జాయిన్ అయితే మనకి ఎక్కడ ముప్పు వస్తుందని ముందస్తు జాగ్రత్తగా ఉక్రెయిన్పై యుద్ధం ఎలా ప్రకటించిందో, ఇజ్రాయెల్ కూడా ఇరాన్పై అలాగే యుద్ధం చేస్తుంది. మనం కూడా ఈ ఉగ్రవాద దాడులు జరగకుండా ఈ పాకిస్తాన్ తోటి మనము ఒక గట్టిగా బుద్ధి చెప్పాలని మనం ఆపరేషన్ సింధూర్ పేరుతో మనం కూడా పాకిస్తాన్పై మనం కొన్ని రోజులు యుద్ధం చేసాం. ఇలా మనం చూసుకుంటూ పోతే ప్రపంచం అంతా ఇప్పుడు ఈ నాశనం వైపుగా పరిగెడుతున్నది. నేను ఒకటే మానవాళికి ఈ వీడియో ద్వారా సందేశం ఏంటంటే, మనము ఇంత సాంకేతికంగా విద్యాపరంగా అభివృద్ధి చెంది ఇంత మనము ఉన్నది దేవుడిచ్చిన ఈ విలువైన జీవితాన్ని ఈ మత పిచ్చితోటి, డబ్బు పిచ్చితోటి, ఒకప్పుడు అంటే ఏది లేక వాళ్ళు మత రాజ్యాల కోసం యుద్ధాలు చేశారు. కానీ ఇప్పుడు మనం అన్నీ తెలిసి అంతా మనం వేరే అంతరిక్షం పరిశోధన చేసుకుంటూ వేరే గ్రహాలపై జీవం గురించి అన్వేషించుకుంటూ, నేనేమంటున్నా అంటే ఈ ఉన్న భూమినే మనం కాపాడలేకపోతున్నాం, ఉన్న భూమినే మనం నాశనం చేసుకుంటున్నాము, మనం మనమే బాంబులు వేసుకొని మనం మనమే చంపుకుంటున్నాము. మనం ఇతర దేశాల ఇతర గ్రహాలకు వెళ్ళి ఏం చేస్తామండి? ఇతర గ్రహాలపై పరిశోధన చేసి అక్కడ కొన్ని కోట్ల దూరం, లక్షల కోట్ల దూరము అక్కడ వెళ్ళి మనం ఏం సాధిస్తామండి? నేను ఈ వీడియో ద్వారా చెప్పాల్సుకుంది ఏంటంటే, ఈ వచ్చిన ఈ విలువైన జీవితాన్ని మంచి కోసము మన మన మతం అనేది మనకేంటంటే మనశ్శాంతిని ఇస్తుంది. అదేంటంటే మనకు సాంప్రదాయాలను, మంచి గుణాలను, మంచిని వ్యాప్తి చేసే విధంగా మతాలు మనకు కొన్ని సందేశాలు ఇచ్చాయి. దాన్ని విస్తరించుకుంటూ పోవాలి తప్పితే ఆ పిచ్చి అనేది ఎక్కువ చేసి ఆ మతాల కోసం మనం యుద్ధాలు చేసి మన మానవాళి మనుగడ మనం ప్రశ్నార్థకం చేసుకోవచ్చు, చేసుకోవద్దు. నేను ఈ వీడియో ద్వారా మీకు చెప్పాల్సుకుంది ఏంటంటే, ఇప్పటికైనా ఈ ఈ యుద్ధాలు ఆపేసి మనం మానవాళి శాంతికి మనం పాటుపడదాం. ఈ మత పిచ్చి, యుద్ధ, ఈ డబ్బు పిచ్చి ఇవన్నీ వదిలేసి ప్రశాంతమైన జీవితాన్ని గడపాలని కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను. And please subscribe M R K web channel, like and share. Thank you.